హనుమాన్ సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో సూపర్ ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు Tollywood young actor Teja Sajja. ఈ talented actor pan India adventurous movie Mirai చేస్తున్నాడని తెలిసిందే. ఈ రోజు teja sajja బర్త్డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంటెన్స్ లుక్ ఒకటి విడుదల చేశారు మేకర్స్. teja sajja ఎత్తైన భవంతిపై నుంచి ఓ ఐరన్ రాడ్ ని పట్టుకుని తనను తాను కాపాడుకునే ప్రయత్నంలో ఉన్నట్టుగా కనిపిస్తున్న ఈ పోస్టర్ లుక్ తో ఈ సినిమా యాక్షన్ మూవీ లవర్స్ ని ఇంప్రెస్ చేయడం పక్కా అని అర్థమవుతోంది. Mega power star Ram Charan ఇటీవల ఓ జాతీయ మీడియాకు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ క్రమంలో తనకిష్టమైన సినిమా మగధీర అని చెప్పారు. మగధీర నా ల్యాండ్ మార్క్ మూవీ అని చెప్పారు. తనకు ఈ తరం హీరోయిన్లలో మాత్రం samantha అంటే ఇష్టమని చెప్పారు. ఇష్టమైన హీరో పేరు అడగా కోలీవుడ్ స్టార్ surya పేరు చెప్పుకొచ్చారు. తనకు రొమాంటిక్ అంటే యాక్షన్ సినిమాలంటేనే ఎక్కువగా ఇష్టమని చరణ్ తెలిపారు. తాను కామెడీ ఎప్పుడు చేయలేదని, బుచ్చిబాబుతో చేస్తున్న సినిమా ఈ జోనర్లోనే ఉంటుందన్నారు. Icon star Allu Arjun Pushpa the rule కోసం ఏకంగా మూడు సంవత్సరాల సమయం కేటాయించారు. ఒక హీరో సినిమా కోసం ఇన్నేళ్ల సమయం కేటాయించారంటే ఆ సినిమాపై ఏ స్థాయిలో అంచనాలు నెలకొన్నాయో చెప్పాల్సిన పని లేదు. అయితే ఈ సినిమా కోసం మొదట గడ్డం పెంచిన బన్నీ కొన్ని రోజుల క్రితం విదేశాలకు వెళ్లే సమయంలో వేరే లుక్ లో కనిపించారు. ప్రస్తుతం పుష్ప the rule climax జరుగుతుండగా పెట్టుడు గడ్డంతో ఈ సినిమా షూటింగ్ జరిగిందని తెలుస్తోంది. ఈ గడ్డం ఖరీదు ఏకంగా నలభై లక్షల రూపాయలని ముంబై నుంచి ప్రత్యేకంగా నిపుణులు వచ్చారని తెలుస్తోంది. బన్నీ గడ్డం కోసమే ఇంత ఖర్చు చేశారంటే పుష్ప the rule movie కోసం ఏ స్థాయిలో ఖర్చు ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కల్కి two thousand eight ninety eight A D movie నిన్న అమెజాన్ ప్రైమ్ వీడియో, నెట్ఫ్లిక్స్లలోకి ఎంటర్ అయింది. అయితే ప్రైమ్ వీడియోలో టాప్ ట్రెండింగ్ మూవీస్ లో ఐదవ స్థానంలో అడుగుపెట్టిన కల్కి కొన్ని గంటల్లోనే టాప్ వన్ కి దూసుకెళ్లింది. ఈ సినిమాటిక్ మాస్టర్ పీస్ ను థియేటర్లలోనే కాదు ఓటీటీలోనూ ప్రేక్షకులు ఆదరిస్తున్నారనడానికి ఇదే నిదర్శనం. అంతేకాదు, రానున్న రోజుల్లో ఈ సినిమా ఓటీటీలో రికార్డులు కొల్లగొట్టడం కూడా ఖాయంగా కనిపిస్తోంది. Tollywood young hero Kiran Abbavaram Rahasya Gorakh వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. కుటుంబ సభ్యులు, కొద్దిమంది అతిథుల సమక్షంలో వీరి పెళ్లి ఘనంగా జరిగింది. కర్ణాటకలోని కూర్గులో ఓ ప్రైవేట్ రిసార్ట్స్ లో వీరి మ్యారేజ్ జరిగినట్లు సమాచారం. రాజావారు రాణిగారు షూటింగ్లోనే వీరి మధ్య ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది. దాదాపు ఐదేళ్ల ప్రేమ తర్వాత ఈ జంట పెళ్లితో కొత్త జీవితాన్ని మొదలుపెట్టారు. ప్రస్తుతం వీరి పెళ్లికి సంబంధించిన ఫోటోలు, వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.